శివుడు పంచె ఊడబీక్కొని ఋషుల భార్యలకి తన లింగాన్ని చూపించుకొని పోయినాడంట. అప్పుడు ఋషుల భార్యలు అయ్యయ్యో ఇదేంది ఇంత దిగంబరంగా ఈ విధంగా వస్తూ ఉన్నాడు, ఈయన ఎవరు అనేసి అసహ్యంగా ఉందని కళ్ళు మూసుకున్నారంట. ఋషులు వచ్చి ఆ దృశ్యాన్ని చూసి శివుడు దిగంబరంగా లింగాన్ని వాళ్ళ భార్యలకు చూపిస్తూ ఉంటే, ఎవడురా వీడు ఈ విధంగా చూపిస్తూ ఉన్నాడు దరిద్రుడు అనేసి వీడి లింగం తెగిపోవునుగాక అని శాపం పెడితే ఆ లింగం తెగి పడిపోయిందంట. అట్లాంటి మర్మాంగాన్ని, శివుని మర్మాంగాన్ని, ఆ బూతు లింగాన్ని శ్రీరాముడు పూజించినాడు, ప్రతిష్ఠ చేసినాడు అనేసి చెప్పుకుంటా ఉన్నారు బుద్ధి లేని అడ్డగాడిదలు, చెత్త వెధవలు అనేసి అంటాను నేను. వీళ్ళు ప్రముఖులు, శృంగేరిపేట శిష్యులు బంగారయ్య శర్మ, బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి, దర్శనం శర్మ, ఈ చాగంటి కోటేశ్వరరావు, ఈ గరికి.